Hi friends, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా 32 జిల్లాల ఏర్పాటు చేయడానికి ఒక ప్రతిపాదన పెట్టారు. అవి ఏ ఏ జిల్లాలు, అలాగే ఏ ఏ జిల్లాల కింద ఏ ఊర్లు వస్తాయి, ఆ డీటెయిల్స్ అన్ని కంప్లీట్గా ఈ వీడియోలో చూద్దాము. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే యాక్చువల్గా ఏంటంటే మనకి జనవరి 26వ తేదీలోపు కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలి అని చెప్పేసి గవర్నమెంట్ అయితే డిసిషన్ తీసుకుంది. దానికి సంబంధించి ఒక అనౌన్స్మెంట్ అయితే చేసింది. యాక్చువల్లీ లోకల్ ఎన్నికలు కూడా జరగాల్సి ఉంది. అంటే పంచాయతీ ఎలక్షన్స్, మున్సిపాలిటీ ఎలక్షన్స్ కూడా మనకి కొత్త జిల్లాల ఏర్పాటు చేసిన తర్వాతే ఎన్నికలు అయితే కండక్ట్ చేద్దాము అని చెప్పేసి గవర్నమెంట్ అయితే భావిస్తోంది. సో మనకి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ కూడా రీసెంట్ గా ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేశారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్నికలు కండక్ట్ చేయగలమా లేదా అని చెప్పేసి ఆల్ పార్టీ మీటింగ్ కూడా కండక్ట్ చేశారు. సో తొందరలో ఎలక్షన్స్ అయితే జరిగే అవకాశం ఉంది. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక ఈ 32 జిల్లాలకి సంబంధించిన డీటెయిల్స్ చూద్దాము. సో ఫస్ట్ జిల్లా చూసుకుంటే కనుక పలాస. పలాస కింద ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం. నెక్స్ట్ చూసుకుంటే కనుక శ్రీకాకుళం. శ్రీకాకుళం కింద శ్రీకాకుళం, ఆముదాల వలస, నరసన్నపేట, ఎచ్చెర్ల, రాజాం. నెక్స్ట్ డిస్ట్రిక్ట్ చూసుకుంటే కనుక పార్వతీపురం. పార్వతీపురం కింద పార్వతీపురం, కురుపాం, సాలూరు, పాలకొండ. నెక్స్ట్ జిల్లా చూసుకుంటే కనుక విజయనగరం. విజయనగరం కింద విజయనగరం, చీపురుపల్లి, గజపతి నగరం, నెల్లిమర్ల, శృంగవరపుకోట, బొబ్బిలి. నెక్స్ట్ విశాఖపట్నం చూసుకుంటే కనుక Bheemili, Visakha east, Visakha west, Visakha north, Visakha south, Gajuwaka, Pendurthi. మనకి విశాఖపట్నమే చాలా పెద్దది కాబట్టి విశాఖపట్నాన్ని డివైడ్ చేశారు సపరేట్ సపరేట్ గా. సో మనకి విశాఖపట్నం క్యాపిటల్ కూడా చేశారు కాబట్టి దాన్ని పెద్ద డివిజన్ అయితే చేశారు. నెక్స్ట్ జిల్లా చూసుకుంటే కనుక అరకు. అరకు కింద అరకు, పాడేరు, జి మాడుగుల. నెక్స్ట్ డిస్ట్రిక్ట్ ఏంటంటే అనకాపల్లి. అనకాపల్లి కింద అనకాపల్లి, చోడవరం, నర్సీపట్నం, యలమంచిలి, పాయకరావుపేట, తుని. ఆ తర్వాత డిస్ట్రిక్ట్ చూసుకుంటే కనుక కాకినాడ. కాకినాడ కింద ప్రత్తిపాడు, పిఠాపురం, జగ్గంపేట, పెద్దాపురం, కాకినాడ సిటీ, కాకినాడ రూరల్, రామచంద్రాపురం. సో కాకినాడ జిల్లా కింద ఈ ఊళ్ళన్నీ రావడం జరుగుతుంది. సో సపరేట్ సపరేట్ గా చేసి ఒక ప్రతిపాదన అయితే పెట్టారు. ఇవే కన్ఫర్మ్ అని చెప్పలేము, కానీ ఈ ప్రతిపాదన అయితే గవర్నమెంట్ ముందుకు తీసుకెళ్లారు. నెక్స్ట్ జిల్లా చూసుకుంటే కనుక రాజమండ్రి. రాజమండ్రి జిల్లా కింద అనపర్తి, రాజానగరం, రంపచోడవరం, రాజమండ్రి రూరల్, కొవ్వూరు, నిడదవోలు. సో ఈ ప్రతిపాదన అయితే గవర్నమెంట్ ముందుకు తీసుకెళ్లారు. చాలా మంది కొన్ని అయితే అపోజ్ చేశారు, కొంతమంది కొన్ని సజెషన్స్ ఇవ్వడం జరిగింది. అంటే కొంతమంది ఈ డిస్ట్రిక్ట్స్ కావాలి అని చెప్పేసి ఆయా జిల్లాల ఎమ్మెల్యేలు వాళ్ళ ఉద్దేశాలు అయితే వెల్లడించడం జరిగింది. సో ఫైనల్ గా ఏం చేస్తారో చూడాలి. నెక్స్ట్ చూసుకుంటే కనుక అమలాపురం. అమలాపురం కింద రాజోలు, అమలాపురం, ముమ్మిడివరం, గన్నవరం, మండపేట, కొత్తపేట ఈ ఊర్లన్నీ అమలాపురం కింద తీసుకురావడం జరిగింది. మిగతావన్నీ వేరే డిస్ట్రిక్ట్లో కలిపారు. తర్వాత జిల్లా చూసుకుంటే కనుక నరసాపురం. నరసాపురం కింద తణుకు, ఆచంట, పాలకొల్లు, నరసాపురం, భీమవరం, ఉండి, తాడేపల్లిగూడెం. ఆ తర్వాత జిల్లా చూసుకుంటే కనుక ఏలూరు. ఏలూరు కింద గోపాలపురం, పోలవరం, చింతలపూడి, దెందులూరు, ఉంగుటూరు, ఏలూరు.
ఆ తర్వాత జిల్లా చూసుకుంటే కనుక మచిలీపట్నం. మచిలీపట్నం కింద కైకలూరు, గుడివాడ, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, పామర్రు. ఆ తర్వాత జిల్లా చూసుకుంటే కనుక విజయవాడ. విజయవాడ డిస్ట్రిక్ట్ కింద Tiruvuru, Nuzvid, Gannavaram, Penamaluru, Vijayawada east, Vijayawada west, Vijayawada central, Mylavaram. ఆ తర్వాత డిస్ట్రిక్ట్ చూసుకుంటే కనుక అమరావతి. అమరావతి కింద పెదకూరపాడు, తాడికొండ, మంగళగిరి, జగ్గయ్యపేట, నందిగామ. ఆ తర్వాత జిల్లా చూసుకుంటే కనుక గుంటూరు. గుంటూరు కింద తెనాలి, ప్రత్తిపాడు, గుంటూరు ఈస్ట్, గుంటూరు వెస్ట్, పొన్నూరు. ఆ తర్వాత డిస్ట్రిక్ట్ ఏంటంటే బాపట్ల. బాపట్ల కింద రేపల్లె, వేమూరు, బాపట్ల, చీరాల, పర్చూరు. ఆ తర్వాత డిస్ట్రిక్ట్ ఏంటంటే నరసరావుపేట. నరసరావుపేట కింద చిలకలూరుపేట, నరసరావుపేట, సత్తెనపల్లి, గురజాల, మాచర్ల, వినుకొండ. ఈ ఊర్లని మనకి నరసరావుపేట జిల్లా కింద ప్రతిపాదించారు. మనకి గవర్నమెంట్ ఎంతవరకు అప్రూవ్ చేస్తుందో చూడాలి. దీంట్లో మళ్ళీ మోడిఫికేషన్స్ అయితే ఉండొచ్చు. ఇప్పటి వరకు ప్రతిపాదించినవైతే ఇవి. ఆ తర్వాత జిల్లా చూసుకుంటే కనుక మార్కాపురం. మార్కాపురం జిల్లా కింద ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, దర్శి. ఇవి మనకి మార్కాపురం కింద తీసుకొని వచ్చారు. సో ఈ ప్రపోజల్ అయితే మనకి అక్కడున్న డిస్ట్రిక్ట్ కలెక్టర్స్, ఆ తర్వాత అక్కడున్న ఎమ్మెల్యేస్ అందరూ డిస్కస్ చేసి ఫైనల్గా అయితే గవర్నమెంట్ ముందైతే ఈ ప్రపోజల్ పెట్టారు. ఆ తర్వాత డిస్ట్రిక్ట్ చూసుకుంటే కనుక ఒంగోలు. ఒంగోలు కింద అద్దంకి, సంతనూతలపాడు, ఒంగోలు, కొండపి, కందుకూరు. ఆ తర్వాత జిల్లా చూసుకుంటే కనుక నెల్లూరు జిల్లా. నెల్లూరు జిల్లా కింద కావలి, కొవ్వూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, ఆత్మకూరు, ఉదయగిరి. ఆ తర్వాత జిల్లా చూసుకుంటే కనుక గూడూరు. గూడూరు కింద సర్వేపల్లి, వెంకటగిరి, గూడూరు, సుళ్ళూరుపేట. ఆ తర్వాత డిస్ట్రిక్ట్ వచ్చేసి తిరుపతి. తిరుపతి కింద శ్రీకాళహస్తి, సత్యవేడు, నగరి, తిరుపతి, చంద్రగిరి. ఆ తర్వాత డిస్ట్రిక్ట్ వచ్చేసి చిత్తూరు. చిత్తూరు కింద పూతలపట్టు, చిత్తూరు, గంగాధర నెల్లూరు, పలమనేరు, కుప్పం. తర్వాత డిస్ట్రిక్ట్ వచ్చేసి మదనపల్లి. మదనపల్లి కింద పీలేరు, పుంగనూరు, మదనపల్లి, తంబళ్లపల్లి. ఆ తర్వాత జిల్లా వచ్చేసి హిందూపురం. హిందూపురం కింద కదిరి, ధర్మవరం, పుట్టపర్తి, పెనుగొండ, మడకశిర, హిందూపురం. ఆ తర్వాత జిల్లా వచ్చేసి అనంతపురం. అనంతపురం డిస్ట్రిక్ట్ కింద రాయదుర్గం, కళ్యాణదుర్గం, గుంతకల్లు, ఉరవకొండ, అనంతపురం, రాప్తాడు, సింగనమల, తాడిపత్రి. ఆ తర్వాత డిస్ట్రిక్ట్ వచ్చేసి ఆదోని. ఆదోని కింద పత్తికొండ, ఆలూరు, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం. ఆ తర్వాత డిస్ట్రిక్ట్ వచ్చేసి కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లా కింద నందికొట్కూరు, కర్నూలు, డోన్, కోడుమూరు. ఆ తర్వాత జిల్లా వచ్చేసి నంద్యాల. నంద్యాల జిల్లా కింద శ్రీశైలం, నంద్యాల, ఆళ్లగడ్డ, బనగానపల్లె, పాణ్యం. ఆ తర్వాత డిస్ట్రిక్ట్ వచ్చేసి కడప. కడప జిల్లా కింద జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, కమలాపురం, పులివెందుల, కడప. ఆ తర్వాత జిల్లా వచ్చేసి రాజంపేట. రాజంపేట కింద బద్వేలు, రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి. సో ఇవి ఫ్రెండ్స్ యాక్చువల్ గా ఇవి ప్రతిపాదన అయితే చేయడం జరిగింది. ఈ జిల్లాల కింద ఈ ఊర్లు వస్తాయని ప్రతిపాదించారు. సో మనకి జనవరి 26 లోపల ఫైనలైజ్ అయితే చేయడానికి గవర్నమెంట్ అయితే అన్ని ప్రయత్నాలు చేస్తోంది. ఎన్నికలు కూడా చాలా డిలే అయిపోయినాయి ఇప్పటికే ఏపీలో. లోకల్ ఎలక్షన్స్ అంటే panchayat elections, municipal elections conduct చేయడానికి కరోనా వల్ల చాలా డిలే అయితే అయ్యింది. యాక్చువల్ గా ఈ పాటికి అక్కడ ఎలక్షన్స్ అయితే కంప్లీట్ అయిపోయి సర్పంచులు అందరూ వచ్చేసి ఉండాలి. అన్ని లోకల్ ఎలక్షన్స్ అయితే చాలా డిలే అయిపోయినాయి ఏపీలో. సో గవర్నమెంట్ అయితే జిల్లాలకు సంబంధించి ఈ ప్రతిపాదన అయితే పెట్టారు. సో మొత్తం 12 జిల్లాల్ని 32 జిల్లాలుగా మారుస్తున్నారు. చాలా వరకు ఎక్కువ మంది ప్రజలు కోరుకున్న విధంగానే చేశాము అని చెప్తున్నారు. సో 32 జిల్లాలు అంటే చాలా పెద్ద నెంబరు. మనకి డెవలప్మెంట్ ఆయా డిస్ట్రిక్ట్లో చాలా బాగా జరిగే అవకాశం ఉంటుంది ఇట్లా కనుక చేస్తే. సో గవర్నమెంట్ ఏ ఏ డిస్ట్రిక్ట్కి అప్రూవల్ ఇస్తుంది, ఏం డెసిషన్ తీసుకుంటుంది అనేది ఫైనల్గా అయితే మనకి త్వరలోనే తెలిసిపోతుంది. మనకి మేబీ జనవరి 15th కానీ జనవరి 20th కానీ ఫైనల్గా అవుట్పుట్ అయితే తెలుస్తుంది. అంటే ఏ ఏ జిల్లాల కింద ఏ ఊర్లు వస్తాయి అని చెప్పేసి టోటల్గా జనవరి 26th లోపలే ఫైనలైజ్ అయితే చేసేస్తారు. సో ఇదైతే అన్ని జిల్లాల కలెక్టర్స్ లేకపోతే అక్కడ ఉన్న అధికారులు, రెవెన్యూ అధికారులు, జిల్లా హెడ్ క్వార్టర్స్కి సంబంధించి గవర్నమెంట్ ల్యాండ్ అన్ని కన్స్ట్రక్ట్ చేసుకొని ఈ ప్రతిపాదన అయితే గవర్నమెంట్ ముందు పెట్టారు. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎప్పుడో చెప్పారు ఆల్రెడీ ఏంటంటే కొత్త జిల్లాలు ఏర్పాటు చేయడానికి మా గవర్నమెంట్ ఎప్పుడు సిద్ధంగానే ఉంది, దానికి కావాల్సిన ఏర్పాట్లు అయితే చేస్తున్నాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి చెప్తూనే వచ్చారు. సో అదేవిధంగా ఈ ప్రతిపాదన అయితే ముందుకు తీసుకొచ్చారు. చాలా వరకు కొంతమంది కొన్ని అబ్జెక్షన్స్ చెప్పారు, కొంతమంది వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ చెప్పారు, కొంతమంది 28 జిల్లాలు అన్నారు, కొంతమంది 26 జిల్లాలు అన్నారు. సో ఫైనల్ గా అయితే ఇప్పుడు మొత్తానికి 32 జిల్లాలు అని చెప్పేసి చాలా మంది అభిప్రాయాలు అయితే తీసుకొని ఫైనల్ గా ఈ ప్రతిపాదన అయితే గవర్నమెంట్ ముందు పెట్టారు. సో మరి ఎన్ని అప్రూవ్ అవుతాయి, ఎంతవరకు కన్ఫర్మ్ అవుతుంది తెలియాలంటే జనవరి వరకు మనం వెయిట్ చేయాల్సిందే. అలాగే ఒకవేళ లోకల్ ఎలక్షన్స్ కనుక జరిగితే ఈ కొత్త జిల్లాల ఏర్పాటు కన్ఫర్మ్ అయిన తర్వాతే ఎన్నికలు అయితే జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. సో ఇవి ఫ్రెండ్స్ అప్డేట్స్. గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి అప్డేట్స్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి, మీరు తప్పకుండా తెలుసుకుంటూ ఉండొచ్చు. అలాగే మీరు ఏ ఊరు కిందకు వస్తారు, ఏ జిల్లా కిందకు వస్తారు అని కూడా కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అట్లాగే ఈ ప్రతిపాదనపై మీ ఒపీనియన్ కూడా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అంటే ఇట్లా జిల్లాలుగా విభజించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మీ అభిప్రాయం కూడా మెన్షన్ చేయండి కమెంట్ సెక్షన్లో తప్పనిసరిగా. సో ఇవి friends updates. Friends, if you like this video, like, share and subscribe. Thanks for watching our video.